Hi friends, mixie jar వెనకాల ఇలా నల్లగా ఉండిపోతుంది కదా, ఇది పోవడానికి ఇంట్లో ఉన్న రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మంచి చిట్కానైతే చెప్తాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ముందుగా ఒక చిన్న గిన్నెని తీసుకొని అందులో సగం నిమ్మకాయ రసాన్ని అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. వేసుకొని రెండింటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ని తీసుకొని దీన్ని మిక్సీ జార్ వెనకాల వేసుకోవాలి. బాగా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా స్పూన్తోనే వేయడం అవ్వట్లేదు కాబట్టి ఇంకా బ్రష్తో అయితే మంచిగా స్ప్రెడ్ చేసుకున్నాను అనమాట. స్ప్రెడ్ చేసుకొని కొంచెం లైట్గా స్క్రబ్ చేసినట్టు చేసి పక్కన ఒక 10 నిమిషాలు పెట్టుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాలు పెట్టుకోవడం వల్ల ఇదంతా సెట్ అయిపోయి మంచిగా నల్లగా ఉన్నదంతా పోతుందనమాట. ఒక 10 నిమిషాల తర్వాత బ్రష్తో అయితే మంచిగా రుద్దితే చూస్తున్నారు కదా, బ్లాక్గా ఉన్నది మొత్తం అనేది పోతుంది, పోయి మంచిగా క్లీన్ అయిపోతుంది. మీరే చూడండి, ఇలా ఒక 5 minutes, 5 to 10 minutes మంచిగా క్లీన్ చేయాలన్నమాట. రుద్దినట్టయితే మంచిగా నల్లగా ఉన్నది మొత్తం పోతుంది. చూస్తున్నారు కదా, మొత్తం 90% మ్యాక్సిమం పోతుంది. పోయి మంచిగా ఇలా తెల్లగా అవుతుంది చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్.